నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
తమ్ముని చూసి మోసపోయారా ఏంటి? లేదు లేదండి, నేను తమ్ముని చాలా కరెక్ట్గానే పెట్టా. సులువుగా ప్రతి ఒక్కరుగా కోటీశ్వరులు అవ్వచ్చు. అంతెందుకండి, ఒక 10 నిమిషాల్లో కానీ, 5 నిమిషాలు కానీ, 2 నిమిషాలు కానీ ప్రతి ఒక్కరుగా కోటీశ్వరులు అవుతారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎలా అంటే ముందుగా అంగడికి వెళ్ళేసి ఒక బాండ్ పేపర్ ఇట్లాంటి తెచ్చుకోవాలన్నమాట.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
తెచ్చుకున్న తర్వాత నువ్వు ఉన్న ఇల్లుని నువ్వు అమ్మేసేలా. తెచ్చుకున్న తర్వాత నువ్వు ఉన్న ఇల్లుని నువ్వు అమ్మేసేలా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Okay, నువ్వు కోటీశ్వరుడు కావాలంటే నువ్వు ఉన్న ఇల్లుని నువ్వే అమ్మేచేస్తే అప్పుడప్పటికి నువ్వు కోటీశ్వరుడు అవుతావు. చాలా ఈజీ కదా ప్రాసెస్. 2 నిమిషాలు ఇల్లు అమ్మేయచ్చు నువ్వు. సర్లే 2 నిమిషాలు చేయలేవు, అట్లీస్ట్ 10 నిమిషాలైనా ఇల్లు అమ్మేస్తావు కదా.
ఫైనల్ గా మీరు మరి నేను
అది తమిళ అయితే కరెక్ట్గానే పెట్టా. చాలా సులువుగా కోటీశ్వరులు అవ్వచ్చు అనమాట. ఎట్లా, ఇప్పుడు నీ దగ్గర సంథింగ్ ఒక వస్తువు ఉంది, డ్యూకే ఉంది, దాన్ని అమ్మే 2 లక్షలు లెక్క వస్తుంది. ఇల్లు ఉంది, దాన్ని అమ్ము 10 లక్షలు లెక్క వస్తుంది. దర్జాగా బతుకు. ఇది చాలామంది నా దగ్గర డబ్బు లేదు, పేదోళ్ళు అది ఇది అంటారు. ప్రతి ఒక్కరు కోటీశ్వరుడే. ఎప్పుడు నీ దగ్గర ఉన్న స్థలాలు, నీ దగ్గర ఉన్న ఇల్లులు అమ్మేస్తే ప్రతి ఒక్కడు కోటీశ్వరుడే. ఏందా అబ్బా అంత అల్లరి.